Constable Kanakam season two streaming on E T V Win. Season one చూసిన వాళ్ళకి అడవిగుట్ట గురించి, అక్కడ అమ్మాయిలు మిస్ అవ్వడం గురించి తెలిసే ఉంటుంది. అందులో ఒక అమ్మాయి కానిస్టేబుల్ కనకానికి వెరీ క్లోజ్ ఫ్రెండ్ చంద్రిక. అందరూ ఆమె చనిపోయింది అనుకుంటారు. కేసు కూడా ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోతుంది. కానీ ఒక స్మాల్ షాకింగ్ పాయింట్ ఈ కేసు మొత్తాన్ని కంప్లీట్లీ టర్న్ చేస్తుంది. అసలు ఆ పాయింట్ ఏంటి? చంద్రిక నిజంగా చనిపోయిందా లేదా she is still alive? Let's go into Constable Kanakam season two full review. రెండు వేల ఇరవై ఐదులో కానిస్టేబుల్ కనకం రిలీజ్ అయింది. అది కంటిన్యూషన్ గా జనవరి ఎయిత్ న టూ థౌజండ్ ట్వంటీ సిక్స్త్ న రిలీజ్ అయిన ఈ web series total four episodes తో each episode thirty minutes run time లోపే ఉంటుంది. Crime investigation and suspense season one కి డైరెక్ట్ కంటిన్యూషన్ గా సీజన్ టూ స్టార్ట్ అవుతుంది. స్టోరీ విషయానికి వస్తే, సీజన్ వన్ లో అడవిగుట్ట అనే ప్లేస్ దగ్గర అమ్మాయిలు కంటిన్యూస్లీ మిస్సింగ్ అవుతూ ఉంటారు. అదే అడవిగుట్ట దగ్గర కానిస్టేబుల్ కనకం తన ఫ్రెండ్ చంద్రికతో కలిసి ఆ ఊరి జాతర నుంచి తిరిగి వస్తుంటే ఆ నైట్ చంద్రిక సడన్లీ మిస్సింగ్ అవుతుంది. అందరూ అజ్యూమ్ చేస్తారు చంద్రిక is dead అని. కేసు క్లోజ్ చేయాలనే ఇంటెన్షన్ తో ఆ ఫైల్ ని హెడ్ ఆఫీస్ కి పంపే ప్రాసెస్ లో ఉంటారు పోలీసులు. ఇక్కడే మేజర్ ట్విస్ట్. ఒకరోజు అడవిలో మిస్ అయిన అమ్మాయిలందరికీ పిండ ప్రదానం చేస్తుంటారు. మిగతా అమ్మాయిల పిండాల దగ్గరకు కాకులు వస్తాయి. కానీ చంద్రిక పిండం దగ్గరకు మాత్రం రావు. ఇక్కడే కనకానికి డౌట్ స్టార్ట్ అవుతుంది. చంద్రిక చనిపోలేదు, she is still alive అని ఆ ఫైల్ ని హెడ్ ఆఫీస్ కి పంపకుండా త్రీ డేస్ పర్మిషన్ తీసుకుని తానే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తుంది. చంద్రిక గురించి నిజం తెలుసుకోవడానికి కనకం చంద్రిక సొంత ఊరికి వెళ్తుంది. అక్కడ ఒక్కొక్క నిజం బయటపడుతుంటే కనకం లిటరల్లీ షాక్ అవుతుంది. చంద్రికని తన పేరెంట్సే చంపారా లేదా వాళ్ళే రెస్పాన్సిబుల్ అనుకోవడం తప్ప అసలు చంద్రిక వాళ్ళ ఓన్ డాటర్ కాదా? ఇలా ఇన్వెస్టిగేషన్ డీప్ అవుతుండగా ఒక బిగ్ సీక్రెట్ రివీల్ అవుతుంది. చంద్రికను గవర్నమెంట్ హాస్పిటల్లో అడాప్షన్ చేసుకున్నారు అని తెలుస్తుంది. ఆ హాస్పిటల్లో ఎంక్వైరీ చేస్తే కొన్ని షాకింగ్ నిజాలు బయటపడతాయి. ఆ నిజాలు తెలిసిన తర్వాత కనకం కంప్లీట్లీ షాక్. అసలు ఆ హాస్పిటల్లో ఏం జరిగింది? చంద్రిక చనిపోవడానికి అసలు రీజన్ ఏంటి? చనిపోయింది అనుకున్న చంద్రిక నిజంగా బ్రతికే ఉందా? చంద్రిక డెత్ కి వాళ్ళ ఆయాకి ఏంటి కనెక్షన్? ఈ క్వశ్చన్స్ అన్నిటిని ఒక్కొక్క డాట్ లా కనెక్ట్ అవుతూ season two very neatly progressive అవుతూ వెళ్తుంది. ఇక్కడ వరకు చూశారంటే ఈ వీడియో నచ్చే ఉంటుంది. ప్లీజ్ ఒక లైక్ కొట్టి మా ఛానల్ కి సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే నేను అప్లోడ్ చేసే latest movie reviews and web series reviews miss కాకుండా మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ప్లస్ పాయింట్ విషయానికి వస్తే total four episodes, nowhere boring, each episode short and crispy, story lag లేకుండా క్లీన్ నెరేషన్ తో వెళ్తుంది. One character after another flashback narration works well. Chandrika కోసం కనకం చేసే ఎంక్వైరీ స్లోగా ఉన్నా బోరింగ్ మాత్రం కాదు. ఎవ్రీ ఎపిసోడ్ లో న్యూ ట్విస్ట్ యాడ్ అవుతూ ఉంటుంది. లాస్ట్ ఎపిసోడ్ లో వర్షా బొల్లమ్మ క్యారెక్టర్ కి రిలేటెడ్ ట్విస్ట్ ఒకటి ఉంటుంది. పార్ట్ టూ లో కనకం ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేయడం, సీజన్ త్రీ కి స్ట్రాంగ్ హింట్ కూడా ఉంది. కిల్లర్ జైలు నుంచి ఎస్కేప్ అవ్వడం. ఇంకా టెక్నికల్ ఆస్పెక్ట్ విషయానికి వస్తే cinematography is good, screenplay tight గా ఉంటుంది. అన్నెసెసరీ సీన్స్ లేకుండా నరేషన్ క్లియర్ గా ఉంది. Background score big plus point. Every scene elevate చేసింది. ఎడిటింగ్ క్లీన్ గా అండ్ స్మూత్ గా ఉంటుంది. Present flashback transitions very well handle. Rajeev Kanakala, Varsha Bollamma, Meghalekha all delivered decent performance. Production values are also good. ఇంకా మైనస్ పాయింట్ విషయానికి వస్తే సీజన్ వన్ లో ఉన్న engagement and suspense level fully maintain కాలేదు. స్టార్టింగ్ లో సిరీస్ నెక్స్ట్ లెవెల్ లో ఉంటుంది అనిపిస్తుంది, కానీ later on story predictable zone లోకి వెళ్ళిపోతుంది. లాస్ట్ లో Varsha Bollamma twist concept wise okay, but expected impact రాలేదు. అడల్ట్ కంటెంట్ ఏమీ లేదు, ఫ్యామిలీతో కంఫర్టబుల్ గా చూడొచ్చు. ఓవరాల్ గా Constable Kanakam season two season one అంత రేంజ్ థ్రిల్లర్ కాకపోయినా decent investigation thriller, watchable web series. Mystery lovers కి ఓకే. ఈ వెబ్ సిరీస్ కి నా rating two point five by five. ఇలాంటి honest movies and web series reviews కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.